నేను ముందు నుంచి చెప్పా, నేను రాజకీయ వారసుని ఎవరిని పెట్టలే. ఈవెన్ మా డాక్టర్ గారు కూడా ఆయన హుషారుగా ఏదో తిరుగుతున్నాడు కానీ నేను ఏ వారసుని ప్రకటించలే. నా ideology, because of 44 years experience with great experience on the city and rural and state మీద ఒక సమగ్ర అవగాహన ఉన్న వ్యక్తిగా నా ఆశయాల ప్రకారం నడవమన్నా. నేను సుందరయ్య గారి శిష్యుడిని ఫస్ట్, తరిమెల నాగిరెడ్డి గారి శిష్యుడిని, రామారావు గారి శిష్యుడిని, వాళ్ళ ఐడియాలజీతో వచ్చిన వాడిని, పేదల పక్షాన కాన్సెప్ట్లో వర్క్ చేస్తున్న వాడిని. డౌన్ ట్రేడర్ మీద నా దృష్టి అంతా ఎక్కువ డౌన్ ట్రేడర్ డెవలప్మెంట్ మీద ఉంటుంది. గ్రూప్ రాజకీయాలకి పబ్లిసిటీల కంటే జనంలో ఉండటం, జనం కోసం పనిచేయడం నా లక్ష్యం. అందువల్ల మీ ఎవరికి చూడను, నేను ప్రజల వైపే చూస్తాను. అందువల్ల వారసుడు లేదు. ఇప్పుడు మా మనవడు వచ్చాడు, ఈయన వారసుడు అంటే నేనేం చేయను? మా అమ్మాయి వచ్చింది, మా పెద్ద అమ్మాయి మొన్న 3 నెలలు వాళ్ళు సిటిజన్స్ అక్కడ, తండ్రి కోసం వచ్చింది, వయసు పెద్ద అవుతుంది తిరగలేరేమని పాపం వాళ్ళు తిరిగి వెళ్ళారు. అందువల్ల ఈ మా చిన్న మనవడు ఈ మనం కలిశాడు. ఈ లాట్ ఆఫ్ అప్రిషియేషన్ చంద్రబాబు గారు చాలా అప్రిషియేట్ చేశాడు, లోకేష్ గారు అప్రిషియేట్ చేశాడు. His knowledge is, ఈయన స్కూల్ గ్రాడ్యుయేటే కానీ vast knowledge is having, very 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 intellectual, very very intellectual. తక్కువ మన పిల్లల్ని తక్కువ చెప్పకూడదు. Very very intellectual concept of world knowledge is having. In any prospect he may answer you. ఆయన అప్రిషియేట్ చేశాడు, మళ్ళీ కలవాలి నేను అని చెప్పి అన్నాడు. లోకేష్ గారు అరగంట మాట్లాడాడు. చెప్పమ్మా.